మీ దగ్గరకు వచ్చే పేషెంట్స్కి అంటే థైరాయిడ్తో కానీ లేకపోతే
We are discussing about the plate 1, plate 2.
అవును, షుగర్ పేషెంట్స్కి కానీ బీపీ పేషెంట్స్కి కానీ ఆ ప్లేట్ 1 ప్లేట్ 2 మీల్స్ అనేవి ఏ విధంగా ఉంటాయి?
అవును, జనరల్గా మాది సపోజ్ ఎగ్జాంపుల్ ఒక అతనికి 70 kgs body weight ఉందనుకోండి.
Okay
70 kgs into 5 grams,
okay
5 grams, 70 kgs into 5 grams.
okay.
So plate 1లో మనం ఒక అప్రాక్సిమేట్లీ ఒక 300 గ్రామ్స్ సలాడ్ పెట్టుకోవాలి. సలాడ్లో కీరా, క్యారెట్, టమాటర్, మూలి, అన్ని వెజిటబుల్స్ ప్లస్ కొన్ని తులసి ఆకులు, కొన్ని పాన్ లీవ్స్, కొన్ని పుదీనా ఆకులు, ఫ్రెష్ లీవ్స్, కొన్ని కరేపాకు ఆకులు అన్నీ కలిపేసేసి ఆ 300 గ్రామ్స్ 350 గ్రామ్స్ సలాడ్ ఉండాలి. అది తీసుకున్న తర్వాత ఒక 15-20 మినిట్స్ తర్వాత we should take our cooked food తీసేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ 15 20 మినిట్స్ తర్వాత తీసుకోవడం వల్ల ఫస్ట్ థింగ్ ఏంటంటే ఈ సలాడ్ అనేది బాడీకి చాలా ఎనర్జీ వస్తుంది, న్యూట్రిషన్ వస్తుంది, వైటమిన్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి, డైజెషన్ కూడా బాగా అవుతుంది. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత కుక్డ్ ఫుడ్ ట్రై చేయండి. సపోజ్ మేబీ we are recommending, మేము చపాతీ అవాయిడ్ చేస్తున్నాం మా పేషెంట్స్ అందరికీ, నొప్పుల పేషెంట్స్ అందరికీ రాగి రొట్టె కానీ, జొన్న రొట్టె కానీ, సద్ద రొట్టె కానీ, మొక్కజొన్న రొట్టె కానీ చెప్తున్నాము. రైస్ బదులు బ్రౌన్ రైస్ కానీ, millets. First option is millets.
Okay.
చాలామంది Millets ఎప్పుడైతే చెప్తామో, డాక్టర్ గారు Millets మాకు పడడం లేదండి, Millets సెట్. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటమ్మా, 90% చాలామంది మిల్లెట్స్లో ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు సోక్ చేయరు. మనం రైస్ ఏంటంటే అరగంట గంట ముందు సోక్ చేసి కుక్ చేస్తాం. మిల్లెట్స్కు కంపల్సరీగా మినిమం 6 నుంచి 8 గంటలు వాటర్లో సోక్ చేసి కుక్ చేస్తేనే దానిలో ఉన్న ఫైబర్ వస్తుంది, టేస్ట్ వస్తుంది, డైజెషన్ బాగా ఉంటుంది.
ఓకే.
సో ఆ ఫస్ట్ సలాడ్ ఫస్ట్ ప్లేట్ తీసుకొని సెకండ్ ప్లేట్ ఇది తీసుకోమంటున్నాం. So night also same thing, కానీ మార్నింగ్ ఏమో రా రికమెండ్ చేస్తున్నాము, నైట్ ఏమో if possible steam చెప్తున్నాం.
Okay
morning ఏమో పచ్చి కూరగాయలు, నైట్ ఏమో స్టీమ్ వెజిటబుల్స్ అని చెప్తున్నాం. Same night also this the same thing recommend చేస్తున్నాం. దానివల్ల దాని Health కూడా ఇంప్రూవ్ అవుతుంది, డైజెషన్ బాగా అవుతుంది, మోషన్స్ కూడా బెటర్ అవుతుంది, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి దానివల్ల.
ఓకే. ఇప్పుడు కాలర్తో మాట్లాడదామండి. హలో.
ఓకే,
మేడం చెప్పండి.
హలో,
చెప్పండి మేడం.
నమస్తే అండి, మీరే చెప్పాలి, మీ పేరు?
నా పేరు గంగమ్మ,
గంగమ్మ గారు ఎక్కడి నుంచి?
ఇక్కడ నంద్యాల జిల్లా.
ఓకే అండి, ఏం మాట్లాడాలనుకుంటున్నారు, ప్రాబ్లం ఏంటి?
ఇప్పుడు గొంతులో గల్లా వస్తుంది మేడం, జాంకులు.
ఫ్లమ్ వస్తుంది.
ఓకే.
ఓకే, అర్థమైంది. గంగమ్మ గారు, ఫస్ట్ థింగ్ ఏంటంటే మీరు సాయంకాలం 6 గంటల లోపల భోంచేసేయాలి, 6 తర్వాత తినొద్దు. ప్లస్ నైట్ టైం మాత్రం మిల్క్, కర్డ్ అన్నీ మానేసేసేయండి. మిల్క్, కర్డ్ అంతా మానేసేసేసేయండి. ప్లస్ రోజు కొంచెం వామ్ వాటర్ తాగండి. మీరు దాల్చిన పౌడర్ను దాల్చిన చెక్క నీళ్ళలో వేసి బాగా బాయిల్ చేసేసి రోజు ఒక గ్లాస్ 2 గ్లాస్ తీసుకోండి. దినమంతా కూడా వామ్ వాటర్ తాగండి. ఒక 3-4 డేస్ లోపలనే ఆ బల్గం గల్లా తయారయ్యేది బంద్ అయిపోతుంది. మీరు మిల్క్, కర్డ్ ఒక 10 డేస్ మానేసేసేయండి. ప్లస్ సాయంకాలం 6 లోపల తినేసేసేయండి. వామ్ వాటర్ తీసేసుకోండి ఎప్పుడు తీసుకున్నా. ప్లస్ దాల్చిని పౌడర్ చేసి తేనెలోనే తీసుకోండి. దాల్చిని నీళ్ళల్లో వేసి మసలు పెట్టేసి దాన్ని వాటర్ తీసుకోవడం వల్ల మీకు ఫ్లమ్ అనేది తగ్గుతుంది. కొంచెం బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయండి. ప్లస్ ఫుడ్లో కొంచెం టర్మరిక్ తీసుకోండి, పచ్చి పసుపు కొంచెం క్వాంటిటీ పెంచండి. లేదంటే పసుపు ట్యాబ్లెట్ దొరుకుతుంది మా దగ్గర. ఎంత పసుపు తీసుకోవాలంటే కష్టం ఉన్నప్పుడు కర్క్యూమిన్ గోల్డ్ అని ఎంత పసుపు is equal to small tablet. ఎంత పసుపు తీసుకోవాలంటే మనకు చాలా కష్టం, but lot of benefits are there.
ఓకే.
మేము చాలామంది Cancer పేషెంట్స్కు, ట్యూమర్ పేషెంట్స్కు పసుపు తీసుకోమంటాం. ఎంత పసుపు తీసుకోవాలి, ఎంత తీసుకోవాలన్నా బాడీ హీట్ అవుతుంది, పడదు. దాని బదులు కర్క్యూమిన్ గోల్డ్ అని this much of turmeric is equal to this much of small tablet, దాన్ని ఎక్స్ట్రాక్ట్ చేసి మేము డెవలప్ చేసాము. మా సెంటర్లో కర్క్యూమిన్ ట్యాబ్లెట్స్ ఉంటాయి, ఈవెన్ అవుట్ సైడ్ మార్కెట్లో కూడా ఉంటున్నాయి. అది ఒక ట్యాబ్లెట్ మార్నింగ్, పసుపు ట్యాబ్లెట్ కర్క్యూమిన్ అంటారు దాన్ని, ఒక ట్యాబ్లెట్ మార్నింగ్, ఒక ట్యాబ్లెట్ ఈవినింగ్ వల్ల మీ గల్ల ప్రాబ్లం తగ్గుతుంది. Thank you.
Okay అండి.